నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు,
నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
కారణభూతుడైన మా దేవ, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. దయగల దేవుడవు, కృపగల దేవుడవు తండ్రి, మహాగణుడవు, మహోన్నతుడవు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునని నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రియ కుమారుడు నాయన శ్రీను నాయన మారే గారు, చిట్టమ్మ గారి యొక్క సంతానం ప్రభువా, మరి నూతనంగా శ్రీను డిజిటల్ స్టూడియో వీడియో కవరేజ్ని ప్రభువా మరి యొక్క స్థలమందు ప్రారంభిస్తూ ఉన్నాడు నాయన.
అవునయ్యా. ఆమేన్, ఆమేన్. స్తోత్రం.
దేవుని సేవకులుగా ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి.
అవునయ్యా.
ఆ బిడ్డ చేస్తున్న ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీ తోడ్పాటు ఉంచండి ప్రభువా. నాయన ఇది మొదలుకొని అన్ని విషయాల్లో కూడా ప్రభువా మీరే ముందుగా మీ సన్నిధి దూతను పంపించి ప్రభు జయం కలిగించమని యేసు నామములో ప్రార్థన చేయొచ్చు నాము తండ్రి, ఆమేన్. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది కోడలనా, వేలాది పొట్టేలనా, ఏడాది నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
వాడు నీవే, సమస్తమును కలిగించిన వాడు తండ్రి. మా శిరస్సు వంచి అపరంజించి మీ పాదాలకు నమస్కరిస్తున్నాం. కలిగినది ఏది మీరు లేకుండా కలిగలేదు నాన్న, మీకు వందనాలు. మేమైతే లోకంలో పాపం ఉండగా ప్రేమించిన వాడవు, మా కొరకు ప్రాణం పెట్టిన వాడవు నాన్న, మా కొరకే సిలువలో బలియాగ పశువుగా మీరు అర్పించబడిన వాడవు నాయన. అయా, మీరు చిందించిన మీ రక్తమందు విశ్వాసముంచుట ద్వారా మీరు మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు. అంత మాత్రమే కాదు, విమోచించబడిన వారమై ఈ లోకములో మేము జీవిస్తుండగా ప్రభువా మీ కృప వెంబడి కృప మా పట్ల ఉంచి మమ్మల్ని సజీవులుగా ఉంచేందుకు స్తోత్రాలు. మీ పునరుద్ధాన దినములు ఆయా స్థలాల్లో చేరి మేము స్తుతించి ఆరాధించే గొప్ప ధన్యతనిచ్చారు ఈ మధ్యాహ్న సభలో మా ప్రియ ప్రభువా. మరి అత్యంత ప్రియుడు నాయన మరి శ్రీని గారిని బట్టి, తన కుటుంబాన్ని బట్టి మీకు వందనాలు మా ప్రభా. మరి చాలా సంవత్సరాలుగా మరి ఈ వీడియోగ్రఫీలో మా ప్రియ ప్రభా మరి తమ్ముడు కొనసాగుతుండగా ప్రత్యేకించి దినాన్ని మా ప్రియ ప్రభా మరి అయా ఈ స్థలంలో నాయన ఈ గదిలో తిరిగి ప్రారంభించాలని మా ప్రభువా అయా ఒక ఆలోచన కలిగి ఉన్న ఉండగా తండ్రి మీరు నెరవేర్చుతున్నందుకు స్తుతిస్తున్నాం. తమ్ముడు వంశీ గారి గృహంలో మా ప్రియ ప్రభా మరొక భాగాన్ని దీని కొరకు మీరు ప్రత్యేకపరిచినందుకు మీకు వందనాలు. ఈ దినాన్ని ప్రారంభిస్తున్నటువంటి ఈ పనిని నాయన మీరు దీవించండి మా ప్రభా. నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఇప్పుడే మీ దాసులు కూడా జ్ఞాపకం చేశారు. నిశ్చయముగా నీవు నీ రెక్కల కష్టతను అనుభవించదు, నీ ధన్యుడు, నీకు మేలు కలుగును, నీలోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండునన్నారు, నీ పిల్లలు ఒలీవల మొక్కల వలె ఉందురన్నారు. అవును ప్రభువా దేవా, ఇది మొదలుకొని నిరంతరము మా ప్రభువా వారి రాకపోకల్లో తోడై ఉండండి, కృపాక్షేమంలో వెంట రానిమని ప్రార్థన చేస్తూ నాయన మా ప్రియ ప్రభా మీ నామం పేరిట ప్రతిష్ఠిస్తుండగా ప్రారంభిస్తుండగా మీరు దీవించమని ఆశీర్వదించమని మీ కృపలో నాయన ఈ పనిని వర్ధిల్ల చేయమని కుటుంబానికి మేలుకరంగా క్షేమకరంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు అనుగ్రహించుదరని మీ ఆశీర్వాదకరమైన హస్తాలకు అప్పగించుకుంటూ రక్షకుడు విమోచకుడు క్రీస్తు ప్రభు దీవెనామమున స్తుతించి స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలిగినట్లు యెహోవా ఆజ్ఞాపించు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును. దేవుడి వాక్య భాగం మన హృదయంలో ఫలింపు దయచేయునుగాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువా, స్తోత్రము తండ్రి, స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నాయన మరి సంఘముగా సేవకులుగా కలిసి ఈ రోజున కుమారుడు శ్రీను యొక్క Srinu digital video coverage photo స్టూడియోను ప్రభువా మరి ప్రార్థన పూర్వకంగా ప్రారంభిస్తూ ఉన్నాం నాయన. నువ్వు సెలవిచ్చావు, నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ దీవెన కలిగినట్లు యెహోవా నిన్ను ఆజ్ఞాపించును, నీ దేవుడైన యెహోవా దేశం నిన్ను ఆశీర్వదించును అన్నావు తండ్రి. అటువంటి దీవెనకరమైన మాటలు ప్రభువా కుమారుడు నీ మాటకు లోబడి ద్వారా దీవెన దయచేయండి. జతపరిచిన భార్య సోనీ విషయంలో, అయా మరి కుమారుల విషయంలో, సాత్విక సందేశ విషయంలో కూడా ప్రార్థిస్తున్నాం. ఇక్కడ చేరి ఉన్నటువంటి పెద్దలు, అయా స్త్రీల సమాజం, సంఘము, సేవకులు అందరూ కలిసి ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. ప్రార్థనాపూర్వకంగా ఈ స్టూడియోను ప్రారంభిస్తూ ఉండగా ఇది మొదలుకొని నిన్ను ఆశీర్వదిస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి, నీ ఆశీర్వాదము నాయన యొక్క స్థలం నుంచి అనేక మందికి ప్రభువా ఈ స్టూడియో పరిచయమై తద్వారా కుమారుడు దీవించబడే కృపను మీరు దయచేయమని యేసు నామములో ప్రార్థన చేయొచ్చు నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థనతో స్టూడియోను ప్రారంభిస్తూ ఉండగా దేవుని సన్నిధి స్థలమందుండును గాక, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అంత చెప్పబట్టినమ్మా. తృప్తి పరచినావు, రక్షణ పాత్ర ఇచ్చి నిన్ను స్తుతింతును. మేలుతో నా హృదయం తృప్తి పరచినావు, రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును.
ఇశ్రాయేలు
ఏలు దేవుడా నా రక్షకా స్తుతింతును నీ నామముల్. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా స్తుతింతును నీ నామముల్. ఊహించలేని మేలులతో నా యేసయ్య స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు. నా దీన స్థితిని నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చిన.
మధ్యాహ్న వేళలో ప్రభా, ఆనాడు అబ్రహాం గుడారాన్ని దర్శించినటువంటి యేసయ్యా ప్రభా, ఇదిగో నాయనా, మేము చేయుచున్న మా ప్రతి పనిలో, మా యొక్క ప్రతి ప్రార్థనలో, మా ప్రతి ఒక్క నడవడికలో ప్రభా మమ్మల్ని నడిపించి మమ్మల్ని దర్శిస్తున్న యేసయ్యా నీకు వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఊహించలేనటువంటి మేలులయ్యా, అయా మా ఊహకు అందనటువంటి నాయన ప్రభా ఆలోచనలు ఇచ్చి నడిపిస్తున్నావయ్యా. మా ఆలోచన కర్తానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. యేసయ్యా, ఇదిగో నాయన శ్రీను సోనియాల్ని అనాది సంకల్పాన్ని బట్టి జతపరిచి అయా ఇద్దరు బిడ్డలు దయచేసి అయా ఆ యొక్క జీవితాన్ని చక్కగా నడిపించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి ఆ చేతి పనిని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. గతించిన కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఎన్నో ప్రయాణాలు తండ్రి, లెక్కకు మించిన ప్రయాణాలయ్యా. అయ్యా ప్రయాణాలన్నిటిలో కూడా ఈ భారమైన వస్తువులు మోసుకొని వెళ్ళి రావడంలో అన్నిటిలో నిలబడే ఫోటోలు తీయాలయ్యా, నిలబడి ఆ పని చేయాలయ్యా. అయ్యా ఎంతో విసుగుదల, ఎంతో అనారోగ్య పరిస్థితులు అయినప్పటికీ ప్రభా, అయినప్పటికీ నీ కృప నుంచి ఊహించని మేళ్లతో ప్రభా కుమారుని ఇంతవరకు నడిపించుకున్నావు. మరి మీరు ఇచ్చారు ప్రభా ఆలోచన, ఎప్పటి నుంచో ఆలోచన కలిగి ఉన్నాడు, ఇప్పటికి సఫలపరిచారు తండ్రి. అయ్యా మరి ఆలోచనతో ప్రభా ఏర్పరచుకున్నటువంటి ఈ స్టూడియోను కూడా నాయన యేసు నామము పేరట దీవించండి ప్రభా. అయ్యా నీ వాక్యం సెలవిస్తుంది లాగా చేతిలో నైపుణ్యత కలిగిన వాడు, చేతి పని నైపుణ్యత కలిగిన వాడు రాజుల చెంతకు వెళ్తాడు తండ్రి. నా కుమారుని నడిపించండి ప్రభా, నడిపిస్తున్నందుకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. పనితో ఉన్నటువంటి ప్రయాస అంతటిలో కూడా నీ జ్ఞానం ఇచ్చి, నీ మెళకువలు ఇచ్చి నాయన రాబోయే కాలానికి అనుగుణంగా ప్రభా చక్కటి జ్ఞానాన్ని ఇచ్చి నడిపించుకోనండి ప్రభా. దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన భార్య భర్తలు ఇరువురు కూడా నాయన నీ సన్నిధిలో చక్కగా ఈ యొక్క వృత్తిని చేసుకునే వారిగా చేయమని అయా సేవకులను కూడా బట్టి ప్రార్థిస్తున్నాం నాయన, దీవించండి అయా ప్రభా. పెద్దవారైనప్పటికీ ప్రభా చక్కటి పరిచర్యలో పరుగులు పెడుతున్నారయ్యా. ఈ ఉదయకాలంలో నీ వాక్యం విన్నాం, చురుకుదనం కలిగిన వారు భాగ్యవంతులు ప్రభా. అటువంటి యొక్క నాయన తండ్రి వ్యాపారంలో, ఈ బిజినెస్ లో అయా సమస్తములో కూడా నీ తోడ్పాటు నుంచి నడిపించమని సేవకులుగా, కాపరులుగా, బంధువులుగా, స్నేహితులుగా మేము కూడా ప్రభ కుమారుడికి చేయూతనిచ్చే వారంగా నడిపించుకోనమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్,
ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, ఆయన యొక్క సన్నిధి నూతనంగా ప్రారంభోత్సవం చేయబడినటువంటి శ్రీను డిజిటల్ స్టూడియో ఆయన మరి వారి యొక్క కుటుంబానికి, చేరి వచ్చిన సంఘానికి, సకల పరిశుద్ధులకు సదాకాలము తోడుగా ఉండి దీవించును గాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలు.
మా అందరికీ వందనాలమ్మా, సమయానికి చక్కగా వచ్చారు.
నీవు చేసిన మేళ్ళకు.
వందనాలు.
దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని మాకు స్థిరపరచుము. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరలోకమందున్న తండ్రి, పరిశుద్ధుడైన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన అత్యున్నతమైన నామము నిమిత్తమే నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
మీ మహాకృపను బట్టి, మీ దయను బట్టి ప్రభువా, నా ప్రియ సహోదరుడు ఉప్పిడి శ్రీనును తన కుటుంబాన్ని ప్రేమించి అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఉన్నతమైన విద్యను అభ్యసించి ప్రభువా నీ కుమారుడు ఆయన ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్న సందర్భంలో మీరు చూపించినటువంటి ఈ చేతి పనిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. చాలా తక్కువ సమయంలోనే, అనతి కాలంలోనే ఒక మంచి ఉన్నతమైనటువంటి ఫోటోగ్రాఫర్గా మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను మీరు ఇచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఇదిగో కోరుమిల్లి గ్రామంలో నాయన మరి ఫోటో స్టూడియో కానీ ఏ విధమైనటువంటి పరిస్థితులు లేని వేళల్లో ప్రభువా ఇదిగో తండ్రి ఈ బిడ్డలు బయటకు వెళ్ళవలసిన అవసరం లేకుండా ఇదిగో చక్కగా ఫోటో స్టూడియో నాయన, డిజిటల్ స్టూడియో నాయన, జిరాక్స్ ప్రభువా, పాస్పోర్టు, ఫోటో ఫ్రేమ్స్, ఫ్లెక్సీ, ఇక ఇతరత్ర శుభకార్యాలకు కావలసిన సమస్తాన్ని కూడా నాయన నీ కుమారుడు ఇచ్చిన నిమిత్తమై ఇక్కడ ఏర్పాటు చేసుకున్న విధానం బట్టి వందనాలు. ఇది మొదలుకొని ఇక్కడ స్టూడియో ప్రారంభిస్తుండగా చేతి పనిని మీరు స్థిరపరచండి, చేతి పనిని మీరు ఆశీర్వదించండి, అద్భుతంగా నడిపించండి ప్రభు. అనేకమైన ప్రోగ్రామ్స్ రావడానికి సహాయం చేయండి. మరి విశేషంగా నూతన గృహ నిర్మాణానికి కావలసిన అవసరాలు తీర్చండి, ధనాన్ని సమకూర్చండి. అతి త్వరలోనే మేము ఆ ఇంటిలో, ఆ నూతన గృహంలో ప్రార్థనలు చేసి దాన్ని ప్రతిష్ఠించి ప్రారంభించడానికి సహాయం చేయండి. దేవా మా దేవా నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ సోనిని జ్ఞాపకం చేసుకోండి. అమ్మాయికి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభువా. ప్రతి బలహీన తొలగించండి. చక్కని బిడ్డల్ని ఇద్దరినిచ్చారు, వారి వయసులో జ్ఞానములో మీ దయలు వర్ధిల్ల చేయండి. అలాగే తల్లి తండ్రులను దీవించండి. తండ్రి గారు చాలా బలహీనంగా ఉన్నారు, ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. ఏదైనా ఇదిగో శ్రీనుబాబు చేస్తున్న సకల ప్రయత్నాలు, ప్రయాణాలు, సమస్త విషయాల్లో మీరు సహాయం చేయండి. నిద్ర లేని వేళల్లో, సమయానికి ఆహారం తీసుకునే సందర్భాల్లో అనేక సార్లు బిడ్డ బలహీనమవుతున్నాడు ప్రభా. హెల్త్ ఇష్యూస్ అన్నిటినీ కూడా యేసు నామములో మీరే సరిచేసి సహాయం చేసి నడిపించి బలపరచు, వర్ధిల్ల చేయండి. మా ప్రార్థన అంగీకరించి ఈ చేతి పని స్థిరపరిచి రానున్న కాలంలో ఇంకా అద్భుతమైనటువంటి రీతిలో ఈ వ్యాపారం అభివృద్ధినట్లుగా పొందినట్లుగా మీరు సహాయం చేసి నడిపించి బలపరచు, వర్ధిల్ల చేయమని మీ ప్రియకుమారుడు మా నాథుడు యేసుక్రీస్తు ద్వారా ప్రార్థించి స్తుతించి సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు.
దేవునికి నా వందనాలండి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం తొమ్మిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే కనుక, మీ దేవుడైన యెహోవా మీ చేతి పనులన్నింటినీ కూడా మీరు వర్ధిల్లునట్లుగా దీవించును అని వాక్యలేఖనాలు సెలవిస్తున్నాయి. మరి ఆ వాక్యలేఖనాలు సెలవిస్తున్న రీతిగా ఇప్పుడు శ్రీను గారు దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ దేవుణ్ణి మనం స్తుతించాలి. మనం దేవుని దేవుని వైపు, యెహోవా వైపు మనం తిరిగితే కనుక దేవుడు మన వైపు తిరుగుతాడని వాక్యలేఖనాలు సెలవిస్తున్న రీతిగా మరి శ్రీను గారు ఈ స్టూడియో పెట్టక ముందు ఏ విధంగా అయితే దేవుని సేవించున్నారో, ఏ విధంగా అయితే దేవుని గణపరుచున్నారో, ఏ విధంగా అయితే దేవుని మహింపరుచున్నారో, మరి అదేవిధంగా ఈ స్టూడియో పెట్టిన తర్వాత, అంటే దేవుడు ముప్పిడి శ్రీను గారిని దీవించిన తర్వాత మరీ ముఖ్యంగా మరింతగా దేవుణ్ణి ఘనపరచాలి, మరింతగా దేవుణ్ణి సేవించాలి, మరింతగా దేవుణ్ణి స్తుతించాలి, మరింతగా దేవునిలో ఎదగాలి, మరింతగా ఆత్మీయంగా మరింతగా బలపడాలని మనస్ఫూర్తిగా దేవునికి కోరుకుంటూ మరి ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ స్వరూపమైన మా తండ్రి, దయగల దేవ, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. ఇదిగో నాయన ప్రభా, ముప్పిడి శ్రీను గారి కుటుంబం నాయన ప్రభా, నీ యొక్క నాయన మందిర పరిచర్య విషయంలో నాయన ప్రభా ఆ బిడ్డ నాయన ఎంతగానో శ్రమించి ప్రభా నీ పని నాయన నీ సేవను నాయన ముందుకు తీసుకెళ్ళడంలో నీ తీసుకువెళ్ళడంలో ప్రభా అతని యొక్క సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి నాయన ప్రభా. మరి అదేవిధంగా నైనా ప్రభా ఆ బిడ్డ నాయన ఏర్పాటు చేసుకున్న ఈ యొక్క స్టూడియో విషయంలో కూడా మీరే నాయన దీవించి ఆశీర్ ఆశీర్వదించిన విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. నీ దేవుడైన యెహోవానైనా నీ చేతి పనులన్నింటినీ దీవించి నైనా ఆశీర్వదిస్తానని సెలవిచ్చిన నీ సెలవిచ్చిన రీతిగా నైనా ప్రభా, నీ వాక్య లేఖనాలు సెలవిస్తున్న రీతిగా నైనా ప్రభా ఆ బిడ్డనైనా దీవించి ఆశీర్వదించిన విధానాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన ప్రభా. ఇదిగోనైనా ప్రభా, ఈ సందర్భంగా నైనా ఈ స్టూడియో ఓపెన్ చేసిన సందర్భంగా నైనా ప్రభా ఈ స్టూడియోని మీ చేతులుగా అప్పగించుకుంటున్నాం నాయన ప్రభా. అండ్ తదుపరినైనా జరుగు జరగబోయే కార్యక్రమాలన్నింటిలో కూడా మీరే అధ్యక్ష అధ్యక్షుడిగా ఉండి నాయన నడిపించమని అడుగుతున్నాం నాయన ప్రభా. ఈ స్టూడియో విషయంలో కూడా నాయన ప్రభా ఈ యొక్క నాయన పనిని నైనా నీ యొక్క చేతులుగా అప్పగించుకుంటున్నాం నాయన ప్రభా. అనేక నైనా ప్రభా అనేక విషయాల్లో నైనా ఈ కుటుంబాన్ని వర్ధిల్లినట్లుగా మీరే దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన. ఈ కుటుంబం పైన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని ఉంచమని అడుగుతున్నాం నాయన ప్రభా. అనేక నైనా పెళ్లిళ్లకు నైనా అనేక మంది శుభకార్యాలకు నైనా ఈ యొక్క ఫోటోలు అలాగే వీడియోలు అయినా తీయడానికి, అలాగే ఆర్థికపరమైన సమస్యలు ఏ విధమైన సమస్యలు లేకుండా నైనా ప్రభా ఆర్థికంగా దీవించి అలాగే ఆత్మీయంగా మరింతగా ఎదగడానికి కూడా సహాయం చేయమని అడుగుతున్నాం నాయన ప్రభా. ప్రభు ఇచ్చిన చిన్న ప్రార్థన నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
నీవు చూపిన కృపలకు,
నీవు చేసిన మేళ్లకు,
నీవు చూపిన కృపలకు.
ఏ పాటివాడనని నీవు నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
ఏ పాటిదాననని నీవు నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తేసు మహిమైశ్వర్యములు ప్రతి అవసరమును తీర్చావు. వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా.